చిక్కుకునే మహిళల గురించి చూస్తే వాళ్ళు ఓన్లీ because of ఒక ఒక.
సహకార సంఘాల ద్వారా రైతులకు మెరుగైన సేవలందించాలని Kakinada M P Tangella Uday Srinivas, D C C B chairman Tummala Babu పేర్కొన్నారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం వేదిక ఫంక్షన్లో ఎమ్మెల్యే సత్యప్రభ ఆధ్వర్యంలో లింగంపర్తి సొసైటీ అధ్యక్షుడు పెంటకోట మోహన్ ప్రమాణ స్వీకారం చేశారు. నూతన కమిటీ సభ్యులను ఎమ్మెల్యే ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు Varupula Ramakrishna, C B N army coordinator Yalla Jagadish, Janasena రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి బాబీ పాల్గొన్నారు.
వర్షం కారణంగా లింగంపర్తిలో ఏర్పాటు చేసిన కార్యక్రమం అక్కడ డిస్టర్బ్ అయినా కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన వర్షంలో కూడా ఎక్కడ శ్రమ అనుకోకుండా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయం చేసినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్ సోదరులు పెంటకోట మోహన్ గారికి, కార్యవర్గ సభ్యులైన మన సోదరులు అదృష్టదీప్ గారికి, దీపక్ గారికి మరియు సోదరి వేమూరి ధర్మరత్నం గారికి నా ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం చెప్పుకోవాల్సిన విషయం ఏదైతే ఈ నియోజకవర్గంలో ఎనిమిది సొసైటీలు, ఈ ఎనిమిది సొసైటీలని కూడా నేను అన్ని వర్గాలకి సమన్వయం చేస్తూ, కూటమి భాగస్వామ్యం చేస్తూ ఈ ఎనిమిది సొసైటీలోని రైతు కష్టాలను తెలుసుకుని రైతు కుటుంబాల నుంచి వారి అనుబంధ రంగాల నుంచి వచ్చిన వారి.
మరి మీ పార్టీ ఎదగాలి, అలాగే మీ నాయకత్వం పెరగాలి, గ్రామాల్లో మీ నాయకులు కూడా అభివృద్ధిలో భాగస్వాములు కావాలి అనేటటువంటి ఒక మంచి ఉద్దేశంతో మరి శాసనసభ్యుల వారు కోటి రూపాయల నిధులు సమకూర్చినందుకు ఆవిడ ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు గౌరవ మంత్రివర్యులు రావాల్సి ఉంది, కానీ ఆయన సమయభావం కుదరకపోవడం వల్ల రాలేకపోయారు. మరి ఆయన వచ్చినట్లయితే ఈ వేదిక మీద మరి లింగంపర్తి గ్రామానికి సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడాలని చెప్పి అనుకున్నాం, మరి అది కుదరలేదు. అలాగే పార్లమెంట్ సభ్యుల వారి నోటీసులు కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్పడం జరిగింది. మరి మాకు సుదీర్ఘకాలంగా లింగంపర్తి గ్రామంలో మాకు కలగా ఉండిపోయింది కాపు కళ్యాణ మండపం. మరి శాసనసభ్యుల వారు దాని మీద దృష్టి పెట్టి లింగంపర్తి గ్రామంలో కాపు కళ్యాణ మండపం తీసుకువస్తారని చెప్పేసి త్వరలోనే.